హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. వినాయక చవితి రోజు మన ఇంట్లో ఉన్నటువంటి పిల్లలతోటి వినాయకుడు పూజ చేయిస్తాము. వాళ్ళ పుస్తకాలు, పెన్నులు, బలపాలు, పలకలన్నీ అక్కడ పెడతాము. మొత్తం పూజలో పిల్లల్ని మనము ఇన్వాల్వ్ చేస్తాము. దీనిలో ఉన్న ఆంతర్యం ఏంటి అంటే, మనకి ఏ వస్తువు కావాలి అంటే ఆ వస్తువు లభించే దగ్గరికి మనము వెళ్తాము. బట్టలు కొనుక్కోవాలి, బట్టల షాపుకు వెళ్తాము. కిరాణా సామాను కొనాలి, కిరాణా షాపుకు వెళ్తాము. ఫర్నిచర్ కొనాలి, ఫర్నిచర్ షాపుకు వెళ్తాము. అంటే మనకి ఏ వస్తువు కావాలి అంటే ఆ వస్తువు దగ్గరికి మనము వెళ్ళి కొనుక్కుంటాము, లేదా దాన్ని తెచ్చుకుంటాము. మన సంతానము మంచి విద్యార్థులు కావాలి, మంచి పౌరులు కావాలి, మంచి జ్ఞానము తెలివితేటలు కావాలి, మంచి గుణాలు కావాలి. ఇవన్నీ వారికి రావాలి అంటే అవి ఎక్కడ ఉన్నాయో అక్కడి నుంచి మనం తెచ్చుకోవాలి. ఎక్కడ ఉన్నాయి అవన్నీ? వినాయకుడి దగ్గర ఉన్నాయి. ఎలా ఉన్నాయి? ఒక్కసారి వినాయకుడి ఆకారాన్ని మీరు చూడండి. పెద్ద తల, చేట చెవులు, చిన్ని కళ్ళు, తొండము, పెద్ద బొచ్చ. ఈ వినాయకుడి అవయవాలకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క విశేషం అనేది ఉన్నది. ముందుగా పెద్ద చెవులు తీసుకుందాం. అంటే బాగా వినాలి, పెద్దవారు చెప్పినది వినాలి, పెద్దలు చెప్పినది వినాలి. వ్యాస మహాముని మహాభారతం మొత్తం చెప్తూ ఉంటే వింటూ గణపతి రాశాడు. మహాభారతం మొత్తం విన్నాడు. భారతంలో లేనిది లోకంలో లేదు, లోకములో ఉన్నదంతా భారతంలో ఉంది అంటారు పండితులు, పెద్దలు. లోకంలో ఉన్నదంతా భారతంలో ఉంది. అటువంటి భారతాన్ని వినాయకుడు విన్నాడు, రాశాడు. పెద్దలు ఏది చెప్పినా సరే వినేటువంటి ఉత్సాహము, ఆసక్తి కలిగి వినాలి. రెండు, పెద్ద తల అంటే మేధస్సుకు చిహ్నము. మంచి మేధస్సు కలిగి ఉండాలి. వింటే సరిపోదు, ఈ చెవిలో నుంచి విని చెవిలో వదిలిపెడితే లాభం లేదు కదా. అదంతా మెదడులోకి ఎక్కాలి, మేధస్సులో నిక్షిప్తం కావాలి, అవసరమైనప్పుడు ఉపయోగానికి రావాలి. అటువంటి మేధస్సు కావాలి. తర్వాత చిన్ని కళ్ళు. చిన్ని కళ్ళు అంటే సూక్ష్మ దృష్టి అంటారు. మనం దూరంగా ఉన్న వస్తువు చూడాలంటే మామూలుగా కనిపించే దానికంటే కళ్ళు చికిలించి కనుక చూస్తే దూరంగా ఉన్న వస్తువు కనిపిస్తుంది. చిన్ని కళ్ళు, సూక్ష్మ దృష్టి, కీన్ అబ్జర్వేషన్, కీన్ అబ్జర్వేషన్, సునిశ్చిత పరిశీలన. ఏదైనా ఒక పని చెయ్యాలి అనుకున్నప్పుడు దాంట్లో ఉన్నటువంటి సాధ్యాసాధ్యాలు, లాభ నష్టాలు, మంచి చెడులు బేరీజు వేసేటువంటి తెలివితేటలు ఏదైతే ఉన్నాయో దాన్ని కీన్ అబ్జర్వేషన్ అంటాం.
అటువంటి శక్తి కలవాలి. ఏనుగు చాలా ఎత్తులో ఉంటుంది, కానీ కింద పడ్డ సూది కూడా ఏనుగు కనిపిస్తుంది. అంటే అటువంటి ఈ కనుచూపు కలిగినటువంటిది ఏనుగు ముఖము కలిగినటువంటి వినాయకుడు సూక్ష్మ దృష్టికి, ఆయన కళ్ళు సూక్ష్మ దృష్టికి చిహ్నం కాబట్టి అటువంటి కీన్ అబ్జర్వేషన్ మన సంతానానికి కావాలి. ఇక తొండము కింద ఉన్న చిన్న సూదిని కూడా తీయగలదు, అడవిలో ఒక పెద్ద వృక్షాన్ని కూడా పట్టుకొని పెకిలించేస్తుంది. అంటే ఏంటి? అవసరాన్ని బట్టి మన పిల్లలు ఒక చిన్న పని చేయడానికైనా సిద్ధపడాలి, ఒక పెద్ద పని చేయడానికైనా కూడా సిద్ధపడాలి. అంతేగాని అంత పెద్ద పని నేను చేయలేను, ఇంత చిన్న పని నేను చేయడానికి ఇష్టపడను అనేది కాదు. అవసరాన్ని బట్టి, పరిస్థితిని బట్టి దేనికైనా సిద్ధపడాలి అనేటువంటిది ఆ తొండముకుండేటువంటి లక్షణం. సరే, బాగా విన్నారు, సునిశ్చిత దృష్టి ఉంది, మేధస్సు ఉంది, చాలా జ్ఞానం వచ్చింది, చాలా విషయాలు తెలుసు. తెలిసినవన్నీ కూడా ఎక్కడ పడితే అక్కడ, ఎవరికి పడితే వారికి చెప్పుకుంటూ పోతే ఎట్లా? అన్నీ అందరికీ చెప్పాల్సిన పని లేదు. చాలా విషయాలు మనము దాచిపెట్టవలసి ఉంటుంది. కొన్ని మాత్రం ఎంత తెలిసినా ఏది మాత్రం బహిర్గతం చేయవలనో అది మాత్రమే బహిర్గతం చేయాలి, అవసరం లేదు చేయకూడదు. మరి అటువంటి చేయకూడదంటే అదంతా కూడా మన దగ్గర దాచిపెట్టాలి. ఎక్కడ దాచిపెడతారు? బొజ్జలో. అది పెద్ద బొజ్జ. గత వీడియోలో చెప్పినట్లుగా వినాయకుడు విఘ్నాలకి అధిపతి, విఘ్నాలు తొలగించేవాడు. విఘ్నాలు ఎక్కడ ఏర్పడతాయి? ప్రతి శుభకార్యానికి ఏర్పడతాయి. అలాగే చదువులో కూడా విఘ్నం ఏర్పడుతుంది. అందుకే శ్లోకంలోనే ప్రారంభంలో విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే అని. విద్యారంభే వివాహే చ, విద్యారంభము అంటే ఏదో మనము అక్షరాభ్యాసం చేసినప్పుడే విద్యారంభం కాదు. ఒక కొత్త సబ్జెక్టు నేర్చుకుంటున్నాము, అది విద్యారంభము. పుస్తకము చదవడం ప్రారంభించాము, ఆ రోజుకి ఆ విద్యారంభము. అలా ఎప్పుడు ఏది చదివినా సరే విద్యను ప్రారంభించినప్పుడు వినాయకుడి ప్రార్థన చేయడం వల్ల అటువంటి విద్య నిరాటంకంగా కొనసాగుతూ ఉంటుంది. వివాహేచ అంటే శుభకార్యముల కంటే ముందు వినాయకుడి పూజ చేయాలి, వినాయకుడిని ప్రార్థించాలి, ఆరాధించాలి. ప్రవేశే నిర్గమే తదా, ప్రవేశ అంటే ఇంటిలో ప్రవేశించేటప్పుడు, నిర్గమే ఇంటి నుంచి బయటికి పోయేటప్పుడు. మనం ఇంటి నుంచి బయటకు ఎందుకు పోతున్నాము? ఏదో ఉద్యోగము, వ్యాపారము, కార్యకలాపాలు, ఆర్థిక వ్యవహారాలు, బతుకు తెరువు. మరి అక్కడ సక్రమంగా జరిగితేనే కదా మిగతా అంతా బాగుండేది. జరగాలంటే ఎటువంటి విఘ్నం ఏర్పడకూడదు. కాబట్టి బయటికి వెళ్ళేటప్పుడు ఒకసారి వినాయకుని ప్రార్థించి వెళ్ళడము. అన్నప్పుడు బయట ఎటువంటి విఘ్నం ఏర్పడకుండా మన కార్యాలన్నీ సజావుగా సక్రమంగా సాగుతాయి.
నిర్గమే ప్రవేశే, ఇంట్లో ప్రవేశించిన తర్వాత కూడా సుఖంగా ఉండాలి, ఎటువంటి ఇబ్బందులు లేకుండా. సంగ్రామే సర్వకార్యేషు. సంగ్రామం అంటే యుద్ధము అన్నారు. యుద్ధము అంటే పూర్వకాలంలో యుద్ధాలు, ప్రస్తుతము మనం జీవనయానం కోసము పోరాడేటువంటి ప్రతి విషయం కూడా యుద్ధం కిందకే వస్తుంది. కాబట్టి ఏ పని చేపట్టినా సరే వినాయకుడిని ప్రార్థించడం వల్ల, పూజించడం వల్ల ఆ విఘ్నము తొలగిపోతుంది. అందువల్ల మన కార్యాలు సఫలమవుతాయి. మన ఇంట్లో వినాయక పూజ రోజు పిల్లల్ని కనుక కూర్చోబెట్టి పూజించడం వల్ల, పూజ చేయించడం వల్ల వినాయకుడి దగ్గర ఉండేటువంటి లక్షణాలన్నీ కూడా మన సంతానానికి అబ్బుతాయి అనేటువంటిది. ఇంకా వినాయకుడి ఆకారంలో కొత్త విశేషం ఏమిటి అంటే, ఇలా ఎదురుగా చూడకుండా వినాయకుని ఇలా పక్క నుంచి చూసినప్పుడు మనకి వినాయకుడు ఇలా ఉన్నాడు, మనం పక్క నుంచి చూస్తున్నాము. తల ఉంటుంది, ఇక్కడ తొండం ఉంటుంది, బొజ్జ ఉంటుంది, కింద కాళ్ళు ఉంటాయి. ఒక విధంగా చూసి ఎలా కనబడుతుంది? ఇలా వచ్చేసి ఇలా వచ్చి ఇలా తొండం వస్తుంది. అది దేనికి? ఓంకారము. ఓంకార స్వరూపుడు వినాయకుడు. ఓంకారము అక్షరానికి మూలం ఓంకారము, మంత్రానికి మూలం ఓంకారము, వేదానికి మూలం ఓంకారము. ఓంకారంతో ప్రతి మంత్రం ప్రారంభమవుతుంది, ప్రతి వేదంలో మంత్రం ప్రారంభమవుతుంది, ప్రతి శ్లోకం ప్రారంభమవుతుంది. అసలు ఓంకారాన్ని కనుక జపిస్తే జ్ఞానాన్ని పొందవచ్చు, ఆత్మను చూడవచ్చు అని కూడా పండితులు పెద్దవారు చెప్తూ ఉంటారు. మరి అటువంటి ఓంకార స్వరూపుడు వినాయకుడు. ఈ ముత్తుస్వామి దీక్షితుల వారు వారి కీర్తనలో గణపతిని ప్రార్థిస్తూ ప్రణవస్వరూప వక్రతుండమని ఒక పాదం ఉంటుంది. అంటే ప్రణవస్వరూపుడు, ఓంకారం అనేది ప్రణవము, ప్రణవస్వరూపుడు వక్రతుండ, ప్రణవస్వరూపుడు ఆయన. కాబట్టి అటువంటి ఓంకార స్వరూపుడైనటువంటి వినాయకుడిని పిల్లలు చిన్నప్పటి నుంచే ప్రతి సంవత్సరము వారు ప్రార్థించడం వల్ల, పూజించడం వల్ల వినాయకుడి దగ్గర ఉండే గుణాలన్నీ కూడా వీరికి అబ్బడమే కాకుండా ఎక్కడ ఏ నిర్విఘ్నం కాకుండా ప్రతి విషయంలో సర్వకాల సర్వావస్థల యందు వినాయకుని ప్రార్థించడం ద్వారా అన్ని కార్యముల యందు జయాన్ని పొందేటువంటి, విజయాన్ని పొందేటువంటి అవకాశం ఉంటుంది. వినాయకుడి గురించి ఒక శ్లోకం ఉంటుంది. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. శుక్లాం అంబరధరం విష్ణుం, తెల్లని వస్త్రములు ధరించినవాడు, విష్ణుం సర్వవ్యాపకత్వము కలిగినవాడు, శశివర్ణం చంద్రుని రంగు కలిగినవాడు, చతుర్భుజం నాలుగు చేతులు కలిగినవాడు, ప్రసన్నవదనం మంచి ముఖారవిందము, ప్రసన్నమైన ముఖారవిందము కలిగినవాడు. ఈయనను ధ్యానిస్తే సర్వ విఘ్నోపశాంతయి, అన్ని విఘ్నములు తొలగిపోతాయి. ప్రసన్నమైన వదనము కలిగి ఎప్పుడైతే మనం ప్రసన్నమైనటువంటి వదనాన్ని చూస్తామో మనసుకు ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కానీ పువ్వులను కానీ ప్రదేశాన్ని చూసినప్పుడు మనసు ఆహ్లాదంగా ఉంటుంది, మనస్సు ఆహ్లాదంగా ఉంటుంది, పని చేయబుద్ధి అవుతుంది. అంటే మరి విఘ్నము తొలగాలి అని ఆయన ప్రార్థించాలి అని మనసులో ప్రార్థించుకున్నప్పుడు ఎటువంటి వదనం ఉండాలి? ప్రసన్న వదనం ఉంటేనే కదా మనసు ఆహ్లాదంగా ఉండేటువంటిది. విష్ణుం సర్వవ్యాపకత్వం కలిగిన వాడు. దేవతల్లో అన్ని చోట్ల అన్ని స్థానాల్లో ఉండే కలిగిన వారు ఇద్దరు మాత్రమే. శ్రీ మహావిష్ణువు సర్వవ్యాపకత్వం కలిగిన వాడు. దేవతలు అన్ని చోట్ల అన్ని స్థలాల్లో ఏకకాలంలో ప్రత్యక్షమై ఉండగలిగిన వారు, ప్రత్యక్షం కాగలిగిన వారు ఎవరు అంటే ఇద్దరు మాత్రమే. ఒకరు శ్రీ మహావిష్ణువు, రెండు వినాయకుడు. శ్రీ మహావిష్ణువు ఇందుగలడందు లేని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు అని ప్రహ్లాదుడు చెప్పినట్టు ఎక్కడంటే అక్కడ ఎప్పుడంటప్పుడు ఆయన ప్రత్యక్షమవుతాడు. రెండవ వాడు వినాయకుడు. మరి ఎవరు ఎక్కడ విఘ్నేశ్వర పూజ చేసినా అక్కడ ఆయన ప్రత్యక్షం కావాలి. కాబట్టి విష్ణుం శుక్లాం వరధరం శుక్లాం అంబరధరం విష్ణుం సర్వవ్యాపకతము కలిగిన వాడు. ఎక్కడ ఎవరు ప్రార్థించినా సరే వారి ప్రార్థన విని విఘ్నాలు తొలగించే లక్షణాన్ని కలిగిన వాడు వినాయకుడు. ఆ విధంగా వినాయకుడికి మనకి ఒక అవినాభావ సంబంధము. వినాయకుడి దగ్గర ఈ సంతానం చేత పూజ చేయించడం వల్ల వారికి వచ్చేటువంటి మంచి లక్షణాలు, వినాయకుడిని ప్రార్థించడం వల్ల మనకి తొలగేటువంటి విఘ్నాలు అనేది మనము ఈ వీడియోలో తెలుసుకున్నాం. ఇక వినాయకుడికి ఉన్నటువంటి చేతిలో ఆయుధాలు ఉన్నాయి. ఆయుధాలు ఏ విధంగా మన విఘ్నాన్ని తొలగిస్తాయి అనేది ఇంకో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.